అసలు చాలా అంటే చాలా సింపుల్గా పది నిమిషాల్లో శారీ పెట్టికోట్ స్టిచ్చింగ్ చూద్దాం రండి. ముందు నడుం పార్ట్ ఏదైతే తీసుకున్నామో దానికి జాయింట్ పడింది నాకు, అందుకని నేను స్టిచ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ నాలుగు పీసెస్ చూపిస్తున్నాను కదా, ఇది క్రాస్ లంగాలో ఫోర్ పీసెస్ లంగా కాబట్టి నాలుగు ముక్కలు ఉన్నాయి. రెండు స్టడీగా ఉంటాయి, రెండేమో క్రాస్లు ఉంటాయి. క్రాస్గా ఉన్న పార్ట్లు రెండింటినీ కలిపి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. రెండు రెండు నాలుగు ముక్కలు కాబట్టి ఇదిగోండి మళ్ళీ తిప్పి ఒక స్టిచ్ వేస్తున్నాను. ఆ విధంగా మొత్తం అన్నీ యాడ్ చేసుకోవాలి. శారీ పెట్టికోట్స్ వచ్చి నాలుగు రకాలుగా కుట్టుకోవచ్చు మనం. ఒకటి ఫోర్ పీసెస్ లంగా, ఒకటి సిక్స్ పీసెస్ లంగా, అండ్ మళ్ళీ నడుం దగ్గర కుచ్చు పెట్టుకొని ఒక మోడల్లో కుట్టుకోవచ్చు పెద్దవాళ్ళ కోసం. నడుం దగ్గర కుచ్చు ప్లస్ కింద కుచ్చు పెట్టి కొంతమంది కుట్టించుకుంటారు. ఇట్లా నాలుగు రకాలుగా కుట్టుకోవచ్చు. ఇదైతే ఫోర్ పీసెస్ లంగా. ఇదిగోండి స్టడీగా ఉన్న పీసెస్లు స్టడీగా, క్రాస్గా ఉన్న పీసెస్లు క్రాస్గా, ఈ విధంగా మూడు జాయింట్లు పడతాయి. ఫస్ట్ మూడు జాయింట్లు యాడ్ చేయాలి. మొత్తం నాలుగు జాయింట్లు వస్తాయి. అయితే మూడు జాయింట్లు యాడ్ చేసుకొని నడుం పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి మూడో జాయింట్ జాయి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నడుం మనం కరెక్ట్గా కొలత తీసుకొని కట్ చేసుకున్నాం కదా పీస్, అది ఏదైతే ఉందో దాన్ని రాంగ్ సైడ్ పెట్టి ఈ విధంగా నడుమంతా కుట్టుకుంటూ రావాలి. కుట్టుకునేటప్పుడు కొంచెం చెస్ట్ అది కొంచెం నడుము ఎక్కువ ఉన్న వాళ్ళకైతే అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టి కుట్టుకోండి. లేదు మామూలుగా సన్నగా ఉండే వాళ్ళకైతే మాత్రం కరెక్ట్గా తీసుకోండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అంతా యాడ్ చేసి కుట్టుకొని రివర్స్ చేసి మళ్ళీ కొంచెం సన్నగా పట్టి మడుచుకొని ఈ విధంగా మూడు అంగుళ మూడు ఏళ్ళు వెడల్పు ఉండేటట్టు పట్టి పడేటట్టు మొత్తం అంతా సమంగా ఈక్వల్గా ఈక్వల్గా కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అంతా సన్నగా కుట్టుకుంటూ వచ్చాను. బయట ఇదే లంగా మామూలుగా రెడీమేడ్ అయితే టూ హండ్రెడ్ అలా ఉంటాయి. టూ హండ్రెడ్ పెట్టినా కానీ మనకి అవి ఎక్కువ రోజులు రావు. ఇవి ఇలా క్లాత్ తీసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల త్రీ ఫోర్ ఇయర్స్ వరకు వస్తాయి. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే క్లాత్ మంచిగా మనం చూసుకొని తీసుకోవచ్చు. బయట కొనే లంగాల్లో వాళ్ళు ఇచ్చిన క్లాతే కదా, పన్నా తక్కువగా వస్తుంది, నడుము దగ్గర కూడా అందరికీ టైట్గా ఉంటుంది. ఇలా అయితే మనం చక్కగా ఫ్రీగా కుట్టుకోవచ్చు. పది నిమిషాలు చాలు సారీ పెట్టికోట్ స్టిచ్ చేయడానికైతే. అంతా అర్ధ గంటలో కటింగ్ స్టిచ్చింగ్ రెండూ అయిపోతాయి. ఇదిగోండి సైడ్ ఈ విధంగా పైన నాలుగు అంగుళాలు వదిలేసి కిందంతా కుట్టుకుంటూ వస్తున్నాను. ఏదైనా సరే శారీ పెట్టికోట్ మాత్రం డబుల్ స్టిచ్చింగ్ వేయాల్సిందే, సింగిల్ స్టిచ్చింగ్ మీద అయితే ఆగదు. ఇదిగోండి ఈ విధంగా రెండో స్టిచ్చింగ్ కూడా వేస్తున్నాను. వేసి ఒక్కసారి మొత్తం అంతా ఇదిగో ఈక్వల్గా ఇలా పట్టుకొని, పట్టుకునేటప్పుడు ఎగుడు దిగుడు లేకుండా చూసుకోండి. లంగా కుట్టడం ఒక ఎత్తు అయితే ఎగుడు దిగుడు లేకుండా కుట్టడం ఒక ఎత్తు. ఇదిగోండి ఈ విధంగా నాలుగు సమంగా పట్టుకున్నాక ఇక్కడ కింద ఎగుడు దిగుడు వచ్చింది, దాన్ని చూసుకొని మనం కరెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఈ విధంగా తీసేసి పొడవు చెక్ చేసుకొని ఒకసారి కిందంతా సన్నగా మడుచుకుంటూ కుట్టుకుంటూ రావాలి.
బాగా చేతయిన వాళ్ళైతే ఒక్కసారే మొత్తం రెండో పట్టీ కూడా వేసేస్తారు. నేను మీకు చూపించడం కోసమని ముందు ఇలా సన్నగా పట్టీ వేస్తున్నాను. ఈ విధంగా పట్టీ వేసుకొని మొత్తం అంతా కుట్టుకోవాలి. రౌండ్ అంతా అయిపోయాక మనం ఆది లంగా ఏదైతే ఉందో ఆ లంగా పెట్టి నడుం దగ్గర నుంచి ఈ విధంగా పొడవు చెక్ చేసుకోవాలి. పొడవు చెక్ చేసుకొని ఎంతైతే ఉందో నాకు ఇక్కడ అంగుళం వచ్చింది. అంగుళంతో నేను కింద మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను. మరీ కింద పెద్ద పెద్ద ఫిల్ట్లు వేయకండి. రెండు అంగుళాలు మూడు అంగుళాలు వేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలా వేస్తే ఏమవుతుందంటే ఎక్కువ వాష్ల మీద కిందంతా పట్టి చినిగిపోయినట్టు వచ్చి చూడ్డానికి చాలా చండాలంగా ఉంటుంది. ఇదిగోండి, కొంచెం క్రాస్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా, అంటే కిందకు వచ్చే కొంది వెడల్పు పైకి వచ్చే కొంది వెడల్పు తక్కువగా ఉంటుంది కదా, అందుకని మధ్య మధ్యలో సన్న ఫ్రిల్ లాగా పెట్టుకొని కుట్టుకొచ్చుకోండి. ముందే కుట్టిన నాడాని ఈ విధంగా ఎక్కించుకొని నాడ అటు ఇటు జరగకుండా మధ్యలో చిన్న స్టిచ్ ఒకటి వేయండి. నచ్చితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇదిగోండి, ఈ విధంగా మిడిల్లో స్టిచ్ చేసుకుంటున్నాను.